గుంటూరు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో అన్ని డిపార్ట్మెంట్స్ లో హెచ్ఓడీలతో సమీక్షా సమావేశం నిర్వహించబడింది. తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు వేలాది మంది ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న Guntur GGH లో మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా అధికారులతో కలిసి ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు.
వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కోస్తాంధ్రలోనే అతిపెద్ద ఆసుపత్రిగా వేలాది మంది వైద్యం కోసం ఈ ఆసుపత్రికి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైనటువంటి పరికరాలు కానీ, డాక్టర్స్ కొరత కానీ, స్టాఫ్ కొరత కానీ వీటిని సమగ్రంగా ఒక రివ్యూ ద్వారా కొనుక్కొని అన్ని విషయాలను కూడా ప్రభుత్వ దృష్టికి, వైద్య శా వైద్య శాఖకు సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి అన్ని డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలతో కూర్చొని, ముఖ్యంగా ఈరోజు ప్రతిరోజు కూడా వందలాది మంది ఆసుపత్రిలో అనేక వైద్య సదుపాయాల కోసం వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి రివ్యూలో కొన్ని పరికరాలు ప్రభుత్వం ఇచ్చినప్పటికి కూడా అనేక ఆసుపత్రుల్లో నిరుపయోగంగా ఉన్నటువంటి విషయాన్ని స్థానికంగా ఈ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్స్ చెప్పడంతో వాటిని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారులను దాని ఆ విషయం మీద వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఆ మెషినరీ అన్ని దాదాపు ఎన్నండి ఎన్ని మెషిన్స్ వచ్చినాయి రిటర్న్ దాదాపు చాలా వరకు మదనపల్లి దగ్గర నుండి అలాగే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మెషిన్స్ అన్ని ఇరవై ఒక్క మెషిన్లను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశాం.
ఇరవై ఒకటి వచ్చాయి కానీ నంబర్ చూడండి సార్.
అది ఈరోజు సఫలీకృతం అవడం, దానికి సూపరింటెండెంట్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నాతో అలాగే మేము పదే పదే ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి డిఎంఈ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వైద్య శాఖ శాఖ మంత్రి గారికి కూడా విన్నవించడంతో వాళ్ళు స్పందించి వెంటనే ఈ ఇరవై ఒక్క మిషన్లు కూడా రిటర్న్ పంపించడం జరుగుతూ ఉంది. దీన్ని బట్టి చాలా వరకు ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు రివ్యూలో డాక్టర్స్ కానీ హెచ్ఓడీస్ కానీ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మన ఆసుపత్రిలో ముఖ్యంగా టెక్నీషియన్ షార్టేజ్ ఉండడంతో అనేక పరికరాలను ఉపయోగించడానికి ఇబ్బంది అవుతా ఉంది. వెంటనే ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, అనెస్థీటియా అనెస్థీషియా టెక్నీషియన్స్ కానీ, అలాగే సిటీ స్కాన్కి సంబంధించినటువంటి టెక్నీషియన్ కానీ, అలాగే అనేక టెక్నీషియన్ షార్టేజ్ ఉండడంతో పరికరాలను ఉపయోగించడం ఇబ్బందిగా ఉంటుందనేటువంటి విషయాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. అంతేకాకుండా అనేక మంది డాక్టర్లు సిద్ధంగా ఉన్నా కూడా ఆపరేషన్స్ చేయడానికి స్టాఫ్ నర్సులు షార్టేజ్ ఉండటంతో ట్రీట్మెంట్ ఆపరేషన్స్ కూడా పూర్తి స్థాయిలో జరగకపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అన్ని విషయాలను కూడా ఒక నివేదిక తయారు చేసి తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మన ప్రభుత్వ ఆసుపత్రికి మరింత మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు సామాన్యులకి అందించేటువంటి విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈరోజు రివ్యూ పెట్టుకొని వీటినన్నిటి కూడా అధికారుల దగ్గర నుండి, ముఖ్యంగా డాక్టర్స్ దగ్గర నుంచి, సూపరింటెండెంట్ గారి దగ్గర నుంచి ఒక రిపోర్ట్ని తీసుకొని అది ప్రభుత్వానికి సమర్పించి వెంటనే వాటి మీద పరిష్కరించేటువంటి దిశగా, ఎందుకంటే స్టాఫ్ ఏదైనా షార్టేజ్ ఉంటే అది డిఎస్సి ద్వారా రిక్రూట్ చేసుకోమని చెప్పి గౌరవ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాలన్నీ తీసుకుని వెళ్ళి తప్పకుండా రాబోయేటువంటి నెలలో పూర్తిగా మనకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్క విషయం కూడా కూడా దృష్టి సారించి రాబోయేటువంటి రోజుల్లో పరికరాలు కానీ అలాగే నర్సులు కానీ కావాల్సినటువంటి ఎక్స్ట్రా యూనిట్స్ని ప్రొక్యూర్ చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.